నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. 22 ఏళ్ల న్యాయ విద్యార్థిని sharmistha panoli సోషల్ మీడియా వ్యాప్తంగా ఇప్పుడు హీరోలా మారిందని చెప్పచ్చు. ప్రపంచవ్యాప్తంగా కూడా శర్మిష్ఠ పనోలికి మద్దతు వస్తోంది. అలాగే ప్రధాని మోదీతో పాటు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి కూడా శర్మిష్ఠ పనోలిని విడుదల చేయాలి అంటూ రిక్వెస్టులు పెరిగిపోతున్నాయి. We stand with Sharmistha Panoli అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా హల్చల్ అవుతుంది. ఈ నేపథ్యంలో కలకత్తా హైకోర్టులో 22 ఏళ్ల న్యాయ విద్యార్థిని ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ శర్మిష్ఠ పనోలికి చుక్కెదురైందని చెప్పొచ్చు. ఆమెకు బెయిల్ ఇచ్చేందుకు కోర్టు నిరాకరించింది. దేశంలో వాక్ స్వాతంత్రం ఉందని, అయితే అది ఏ ఒక్కరి మత ప్రయోజనాలను దెబ్బతీయడానికి అనుమతించదని వ్యాఖ్యానించింది. కేసు తదుపరి విచారణను కోర్టు జూన్ 5కు వాయిదా వేసింది. ఆ రోజు కేసుకు డైరీని సబ్మిట్ చేయాలని కలకత్తా పోలీసులను ఆదేశించింది. మనకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అంటే దాని అర్థం ఇతరుల మనోభావాలను గాయపరచమని కాదు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం మనది. వివిధ భాషలు, కులాలు, మతాలు ఉన్నాయి. ఎవరినీ కించపరిచేలా మాట్లాడకూడదు. సోషల్ మీడియాలో వీడియో వచ్చినట్టు ఒక వర్గం ప్రజల మనోభావాలను గాయపరిచినట్టు విన్నాం అని జస్టిస్ పార్థసారథి చటర్జీ పేర్కొన్నారు. కాగా sharmistha panoli ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ఓ వీడియోను తన ఇన్స్టా ఖాతాలో పోస్ట్ చేసింది. ఆపరేషన్ సింధూర్పై బాలీవుడ్ ప్రముఖులు స్పందించడానికి ఆ వీడియోలో ప్రశ్నించింది. అయితే ఆ వీడియో ఓ మతాన్ని అవమానించేలా ఉందని విమర్శలు రావడంతో ఆమె డిలీట్ చేసింది. తన వీడియో ఎవరినైనా నొప్పించి ఉంటే క్షమించాలని కోరింది. అయినా కలకత్తా పోలీసులు ఆమెపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ట్రయల్ కోర్టులో హాజరుపరచగా జూన్ 13 వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ట్రయల్ కోర్టు ఆదేశాలను సవాల్ చేస్తూ పనోలి తరపు న్యాయవాది కలకత్తా హైకోర్టులో పిటిషన్ వేశారు. కానీ calcutta high court కూడా ట్రయల్ కోర్టు తీర్పుని సమర్థించింది. పనోలికి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. వారెవ్వా, ఏంటో కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు ఆనందపడాలో, బాధపడాలో, చప్పట్లు కొట్టాలో, అంతకు మించి చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. మైండ్ బ్లాక్ అయిపోతుంది అంటారు చూసిండ్రా, అలాంటిది. జడ్జి గారు ఒక మాట చెప్పారు, ఆ అమ్మాయి వీడియో కొందరి మనోభావాలను దెబ్బతీసినట్టు విన్నాం. ఇక్కడ కోర్టు చెప్పిందే అంతిమం, దాన్ని ఎవరు విమర్శించం. కానీ మాకు బాధ అనిపించినప్పుడు మాత్రం చెప్పుకుంటాం సార్, ఆ బాధను కూడా వినండి. sharmistha panoli మీరు చూడలేదు, ఓన్లీ విన్నారు అంతేనా? విన్నందుకే కొందరి మనోభావాలు దెబ్బతీసేలాగా చేసింది కాబట్టి అమ్మాయికి బెయిల్ ఇనని చెప్పారు. కానీ ఏ స్టేట్లో అయితే మీరు పనిచేస్తున్నారో ఆ స్టేట్ సీఎంతో సహా కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ రోజుకు డిలీట్ చేయకుండా సనాతన హిందూ ధర్మాన్ని అవహేళన చేస్తూ ఆఖరికి శివలింగానికి కండోమ్ను పెట్టిన పోస్టులు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్నదానికి ఆధారాలు ఇంకా ఉన్నాయి సార్. అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పండి. అలాంటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు అవుతున్నా ఇదే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎందుకు అరెస్టు చేయట్లేదు?
ఎందుకు వాళ్ళను కోర్టు ముందుకు తీసుకురావట్లేదు అని అడగండి సార్. దేశానికి వ్యతిరేకంగా మాట్లాడి పోస్టు డిలీట్ చేయనోడికి కూడా బెయిల్ ఇచ్చిన ఈ దేశంలో, దేశం మీద జరుగుతున్న దాడుల నేపథ్యంలో ఇక్కడ ఖాన్ నాయకత్వ, ఖాన్ సెలబ్రిటీల విషయంలో, పాకిస్తాన్ విషయంలో ఆవేశానికి లోన 22 సంవత్సరాల ఒక అమ్మాయి మాట్లాడి ఆ మాటలను తప్పు అని తెలుసుకొని డిలీట్ చేసి క్షమాపణ చెప్పినాక కూడా నీకు క్షమాపణకు అర్హత లేదు అని కోర్టులు మాట్లాడుతుంటే, సామూహిక అత్యాచారం చేసినోడికి బెయిల్ దొరుకుద్ది ఈ దేశంలో. వరెవ్వా, ఓ ఆడపిల్ల జీవితంతో ఆడుకున్నోడిని, ఈ దేశానికి వ్యతిరేకంగా పోస్ట్ చేసినోడికి బెయిల్ దొరుకుద్ది. ఈ సనాతన హిందూ ధర్మం మీద దాడి చేసినోడికి అసలు అరెస్టులే ఉండవు. ఆర్మీని అవమానించిన, జవాన్లను కించపరిచిన, ప్రధానమంత్రికి తలకాయ లేకుండా పోస్టు చేసిన, భారతదేశ చిత్రపటంలో పీఓకేని పీకి పడేసిన కేసులుండవు, జైళ్ళుండవు, వాళ్లకు కస్టడీలుండవు. అలాంటి వాళ్లకు బెయిల్ తీసుకురావడానికి కపిల్ సిబాల్ లాంటి లక్షల వెచ్చించే లాయర్లు ముందుంటారు. కానీ క్షమాపణ కోరితే మాత్రం నీకు శిక్ష తప్పదు అన్నట్టుగా ఈరోజు జైళ్ళు జడ్జిలే బిహేవ్ చేస్తే సామాన్యులం ఎక్కడికి వెళ్ళాలి? ఇది మా ఆవేదన, దీనికి సమాధానం కావాలి. ఏం సార్, మనోభావాలు మైనారిటీలకే ఉంటాయా, మెజారిటీలకు లేవా? పోనీ వాళ్ళ మీద కేసులు కాలేదు అనుకుంటే వేరే విషయం. కేసులైనా మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని అడగండి, ఎందుకమ్మా కేసులైనా వీళ్ళని అరెస్ట్ చేయలేదు అని. ఏ వాళ్ళకు అరెస్టులు లేవు, క్షమాపణ చెప్పినా పనోలి లాంటి వాళ్లకు అరెస్టులు ఉంటాయి, sharmistha లాంటి వాళ్ళకి. ఇక ఇప్పుడు చెప్పండి అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కడు, ధర్మం కోసం ఎవరైనా పోరాటం చేయగలుగుతాడా? ధర్మం కోసం పోరాటం చేసేటోడు వెనక ఎవ్వడూ నిలబడ్డు, వాడికి సహాయంగా ఏ చట్టాలు కూడా రావు అనేది అర్థమవుతుంది. చట్టాలు కూడా కొందరికి చుట్టాలుగా మారిపోతున్నాయా అనిపిస్తోంది. ఇదే జరిగితే ధర్మాన్ని రక్షించుకునేది ఎవరు? మాట్లాడటం తప్పే, ఎవరైనా తప్పే, ఆ మాట్లాడినందుకు శిక్ష పడాల్సిందే కాదన్ను. కానీ క్షమాపణ అనేది అదేంది, ఆడపిల్లల్ని అత్యాచారం చేసి ఘోరాతి ఘోరంగా చంపేసి ముక్కలు ముక్కలు చేసిన వాడికి కూడా క్షమాగుణం కింద బెయిల్స్ ఇచ్చేస్తున్నారే, జైలు నుంచి విడుదల చేస్తున్నారే. అంతకంటే తప్పు sharmistha ఏం చేసిందో నాకు ఇక్కడ అర్థం కావట్లే. ఈ మైనారిటీ, ఈ సెక్యులర్ ఇలాంటి పదాలను తీసేయాలి, మైనారిటీలుగా చేర్చాలి అని అంటే హిందువులను చేర్చండి, రిజర్వేషన్ల కోసం కాదు, కనీసం వాళ్ళ కోసం వాళ్ళు పోరాడాలి అనేది తెలియచేయడానికైనా. ఇది ఆవేశంతోనో కోపంతోనో చెప్తున్న మాటలు కాదు, బాధతో.
ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప ఆలోచనలతో రాసిన రాజ్యాంగం. ఆ రోజు అంబేద్కర్ గారికి కూడా ఈ సెక్యులరిజం అనే పదం అవసరం లేదు అనిపించింది. కానీ ఆ తర్వాత సెక్యులర్ చేర్చేశారు. ఇప్పుడు అదే సెక్యులర్ అనే పదం దేశంలో హిందువుల మనుగడకు పెద్ద సమస్యగా మారిపోయింది. ఆ పదాన్ని తీసేయడానికి రాజ్యాంగాన్ని సవరణలు చేయండి. దయచేసి ఆ సవరణలు జరగాలి. న్యాయం కోసం, ధర్మం కోసం పోరాడే వాళ్లకు అండగా నిలవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చాలామంది చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మన కుటుంబం ఎంత పెద్దదిగా ఉంటే అంత ధైర్యంగా అడుగులు ముందుకు వేయొచ్చు. సో R Voice కుటుంబం పెరగాలంటే మీ చేతుల్లో ఉంది. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన బలాన్ని, బలగాన్ని కూడా పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిజంగా ఈ ఛానల్ నడుస్తుంది అంటే సహాయం చేస్తున్న మీలాంటి వాళ్ళ వల్లే. ప్లీజ్ ఇంకా ఈ సహాయం కొన్ని రోజులు మాకు అవసరం, చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారాలు చేసే ఎంతోమంది జాతీయ భావజాలం ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ మాలాంటి చిన్న ఛానల్స్కి యాడ్స్ ఇవ్వాలి అంటే ఆలోచిస్తున్నారు. మాకు ఇచ్చేది చాలా చిన్న అమౌంట్ అండి, కానీ మా ఛానల్స్ నిలబడడానికి, ఇంకా మేము ధైర్యంగా పోరాడడానికి, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండడానికి కారణమవుతుంది. సో మీరు తలుచుకున్న మాలాంటి ఛానళ్ళని నిలబెట్టొచ్చు. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా వ్యాపార ప్రకటనల కోసం కాంటాక్ట్ అవ్వండి. జై హింద్, జై భారత్.